Hello friends, good morning, happy Sunday. ఈరోజు నేను మసాలా అన్నము చికెన్ కూర చేస్తాను. వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. మూడు గ్లాసులు రైసు ముందుగా కడిగి నానబెట్టుకోవాలి అర్ధగంట ముందుగా. చికెన్లోకి మసాలా ఆడిచ్చిన కొబ్బరి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి, పసుపు, ఇంతే. ఇవి ఒకటి ఆడిచ్చి పక్కన పెట్టుకున్నా. తర్వాత మసాలా అన్నంలోకి ఇవన్నీ ఇట్లా అయినా డైరెక్ట్ వేసుకోవచ్చు, కానీ పౌడర్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగా పడుతుంది. స్టార్ అనాస, చెక్క, రాతి పువ్వ, బిర్యానీ ఆకు అన్నీ వేసినాను. ఇలాచి, రాతి మొగ్గ, అనాస పువ్వు పొడి ఇది. ఇవన్నీ వేసి ఆడించుకొని మసాలా అన్నంలోకి వేసుకోవాలి. ఈ పౌడర్ చేసే దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి టూ స్పూన్స్ మసాలా అన్నంలోకి. తర్వాత కొత్తిమీర కడిగేసుకోవాలి. అలాగే పుదీనా వేసుకోవాలి. అలాగే తరిగిన ఎర్రగడ్డలు కొన్ని వేసుకోవాలి. మసాలా అన్నం మంచి స్మెల్ వస్తుంది ఎర్రగడ్డ వేసుకుంటే. ఇప్పుడు మసాలా అన్నానికి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. అలాగే చికెన్కి ఒకవైపు గిన్నె పెట్టుకోవాలి. One and half K G chicken శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నా. మసాలా అన్నంకి ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. ఇది చికెన్కి ఆయిల్. ఇప్పుడు నూనె వేడెక్కాక కట్ చేసి పెట్టుకుని ఎర్రగడ్డలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఒక్కొక్కటి ఒక్కోసారి చేయాలంటే అయ్యలేదని రెండు ఒకేసారి పెట్టేసినాను. రెండు కలిపి చేస్తాను ఫ్రెండ్స్, రెండు కలిపి మీరు కూడా చేసుకోండి. ఎర్రగడ్డలు పచ్చివాసన పోవాలి. చికెన్లోకి నూనె వేడెక్కినాక ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఎక్కువ వేయాలి, కూరలో బాగుంటాయి. ఇది చికెన్ కూరలోకి కరివేపాకు, రైస్లోకి వేయని కరివేపాకు. బియ్యము శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు ఎర్రగైనాయి. ఈ ఆడిచ్చిన పేస్ట్ దీంట్లో
కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు దీంట్లో వేయించుకోవాలి. మూడు గ్లాసుల బియ్యానికి, మామూలు బియ్యమే ఇవి, బాస్మతి రైస్ కాదు. ఆరు గ్లాసుల నీళ్లు పక్కన పెట్టుకున్నా. కొన్ని తక్కువగానే పెట్టుకోండి, ఐదున్నర గ్లాస్ వేసుకోండి, పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఇది నూనెలో బాగా మగ్గింది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని కావలసినంత ఉప్పు వేసుకోవాలి. మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఎసురు బాగా మరగనివ్వాలి. ఇది కూరకి బాగా నల్లగా మారితే కూర కలర్ బాగుంటుంది. నల్లగా అంటే కాదు, గోల్డెన్గా ఎర్రగా బా మగ్గల్లా. కడిగి పెట్టుకున్న చికెను ఇది దీంట్లోకి వేసుకోవాలి. వే వేసేసుకున్నాక అంతా ఒకసారి అంతా నూనెలో మగ్గనివ్వాలి. చూడండి, తర్వాత బాగా మాడనిచ్చినాం కాబట్టి చికెన్ కలరే మారి మారిపోయింది, సూపర్గా వస్తుంది. ఈరోజు మా ఇంట్లో మసాలా అన్నము, చికెన్ కూర అద్భుతం, అమోఘం, చాలా చాలా టేస్టీగా వస్తుంది అనుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు కావాల్సినంత ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలి. ఆబాబాబాబా, కలర్ చూడండి ఎట్లొచ్చిందో, మంచి కలర్ వచ్చింది చికెను. ఈలోపు ఎసురు కాగుతుంది.
కడిగి నానబెట్టుకున్న బియ్యంలో నీళ్ళు వంచేసి దీంట్లోకి వేసుకోవాలి. బియ్యం వేసాక అంతా ఒకసారి కలబెట్టుకోవాలి. మళ్ళీ మధ్యలో కలబెట్టుకుంటే అన్నం విరిగిపోతుంది. ఇప్పుడు ఇది ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గింది. ఇప్పుడు ముందుగా అడిచి పెట్టుకున్న కొబ్బరి, తెల్లగడ్డ, అల్లం వెల్లుల్లి, అల్లము, ఎర్రగడ్డ, చెక్క, లవంగ అంతా మసాలా దీంట్లోకి వేసుకో. వాటర్ ఏం అవసరం ఉండదు, దాంట్లో వాటరే సరిపోతుంది. గట్టిగా చేసుకోవాలి మసాలా అన్నంలోకి కూర. మసాలా అంతా వేసినాక అంతా ఇట్లా తిప్పుకోవాలి, మసాలా పట్టేటట్లు తిప్పుకోవాలి. అన్నం ఉడుకుతుంది బాగా. ఈలోపు చికెన్ కూడా ఉడుకుతుంది. చికెన్లోకి కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందాం, కొద్దిగా. ఇప్పుడు చికెన్కి పది నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. రైస్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు అన్నం రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, పొడి పొడి పొడిలాడే మసాలా అన్నం రెడీ. ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోయింది. అంతే, మసాలా అన్నం చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా చూడండి, ట్రై చేయండి, ఇలాగే చేయండి. రెండు ఒకే టైంలో అయిపోతాయి ఫ్రెండ్స్.